మీరు మీ ఆభరణాలు బ్యాంకు లాకర్స్లో పెడుతున్నారా? అయితే జాగ్రత్త. ఎందుకంటే అవి మీరు పెట్టేస్తారు, మళ్ళీ ఒక సంవత్సరం 2 ఏళ్ళు అయినా పోయి దాన్ని తీస్తారు. మీ దగ్గర ఒక కీ ఉంటుంది, వాళ్ళ దగ్గర ఒక కీ ఉంటుంది, రెండు కీలు కలిపి తీస్తారు. అయితే బ్యాంకు వాళ్ళు అది తీసినప్పుడు దాంట్లో మీ యొక్క నగలు అనేటివి ఉండవు. ఇట్లాంటి పరిస్థితుల్లో నష్టపరిహారము బ్యాంకులు ఇవ్వాల. వాళ్ళు ఏమంటారు, పోయిందండి అని చెప్పి వాళ్ళు ఇవ్వరు. అయితే దాన్ని ఎలా క్యాల్కులేట్ చేస్తారంటే, ఇప్పుడు మీరు లాకర్ తీసుకుంటారు కదా, ఉదాహరణకు 4000 అనుకోండి నెలకు మంత్లీ రెంట్, ఏది లాకర్ది 4000 అనుకోండి. ఆ 4000 రూపాయలు 100 టైము అంటే 4000 ఇంటూ 100 టోటల్ 4 లక్షలు అవుతుంది అనమాట. 4 లక్షల రూపాయలు మీకు పరిహారంగా కట్టాలి. సపోజ్ అంటే 4 లక్షలు అనేది కాదు, మీరు ఉదాహరణకు 1000 రూపాయలు రెంట్ కడుతున్నారు అనుకోండి లాకర్కు, 1000 ఇంటూ 100 టైంలు ఎంత, 1,00,000 రూపాయలు. ఆ విధంగా కౌంటు లెక్కాచారం వేసి మీ యొక్క నష్టపరిహారాన్ని కట్టాలని చెప్పి RBI notification 7.2, RBI notification 7.2 దాని ప్రకారము బ్యాంకులు ఖచ్చితంగా మీకు పోయినటువంటి సామాన్ను ఆ విధంగా లెక్క కట్టి కట్టాల. ఒకవేళ ఎవరైనా ఎప్పుడైనా ఇట్లా అడిగినా వెంటనే మీరు ఈ విధంగా వాళ్ళు కట్టినారా లేదా అనేది చూసుకోండి.